July 24 ఢిల్లీలో ఏం జరగబోతోంది? గత అనుభవాలు, జూలై 24కు ఏమిటి సంబంధం? మరొక విధ్వంసం జరగబోతోందా? మరొక ఉపద్రవం రాబోతోందా? జన నష్టం, ప్రాణ నష్టం జరుగుతుందా? దేనికి సంకేతం? జరగబోయే నష్టాన్ని అంచనా వెయ్యలేమా? జరిగిన నష్టాన్ని ఏ కోణంలో చూడాలి? జూలై 24పై సమగ్ర జ్యోతిష్య విశ్లేషణ సంస్కృతి టీవీలో.
సంస్కృతి టీవీ భవిష్యవాణి ప్రోగ్రాంకి స్వాగతం. భారత కాలమాన ప్రకారం జూలై 24 ఢిల్లీలో ఏం జరగబోతోంది, జ్యోతిష్య అంచనాలేంటి, ఇది ప్రజెంట్ హాట్ టాపిక్. భారత ఢిల్లీ కాలమానం ప్రకారం జూలై 24, 2025 సాయంత్రం 4:45 ఏర్పడేటువంటి జన్మ కుండలిలో పిశాచ యోగం ఏర్పడుతుంది. ఈ యోగానికి ధూర్తయోగం, మండీ యోగం అని కూడా అంటారు. ఇది జ్యోతిష్య శాస్త్రంలో అతి అశుభకరమైన మరియు ప్రమాదకరమైన యోగంగా పరిగణించబడుతుందని గ్రహ కలయిక, గ్రహాల యొక్క నడవడిక వీటిపై మనకు అందించినటువంటి యోగ సంహితంలో ఇవ్వబడింది. ఈ పిశాచ యోగం ప్రభావం చేత ఢిల్లీ కాలమానం ప్రకారం ఏదైనా మరొక ఉపద్రవం రావడానికి భారతదేశంలో ఎక్కువగా ఉన్నాయి అని అంచనా వేయడం జరిగింది. వ్యక్తిగత జాతకంలో రాహు సంయోగ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నా, కోణాల్లో చూస్తున్నా, అవి ఏ రాశిని చూస్తున్నా ఈ పిశాచ యోగం అనేటువంటిది ఆ జాతకుడి జీవితం మొత్తం సర్వనాశనం చేస్తుంది. ఇక మన ప్రధాన అంశాన్ని మనం విశ్లేషించుకుంటే కొన్ని గ్రహాల సూచనలు, కలయికలు, వేరువేరు సంఘటనలు మరలా ఏదో ఒక ఉత్పాతం జరగబోతోంది అనడానికి గతంలో జరిగిన సంఘటనలు, ఆ రోజు ఆ సంఘటనలో ఉన్నటువంటి గ్రహస్థితులు మనం విశ్లేషించుకోక తప్పదు అనే అంశాన్ని ధృవీకరించుకోవచ్చు. జూలై 24వ తేదీ సాయంత్రం 4:45 సమయంలో delhi కాలమానం ప్రకారం జన్మకుండలిలో ఆ రోజు కుజకేతువుల కలయిక, శని శుక్రుల యొక్క దృష్టి, చంద్రుడు ఉన్నటువంటి రాశి విఘాతకాల సర్పయోగంగా ఏర్పడింది. వీటన్నిటినీ క్రోడీకరించుకొని మనం కొన్ని అంచనాలు వేయొచ్చు. ఉదాహరణకి మరచిపోని గత కొన్ని సంఘటనలు. సెప్టెంబర్ 11, 2001 సాయంత్రం 6 గంటలకు ఏం జరిగిందో ఒక్కసారి మనం గతానికి వెళితే మనందరికీ గుర్తుండిపోయేటువంటి ఒక సంఘటన న్యూయార్క్ నగరంలోని వరల్డ్ ట్రేడ్ సెంటర్ జంట టవర్లపైకి 2 విమానాలు ఉగ్రవాదుల దుశ్చర్యకు కారణమయ్యాయి. ఆ సమయంలో 3000 మంది మరణించారు. ఆ రోజు ప్రపంచాన్ని కుదిపేసిన భీతకరమైన సంఘటన వెనుక జ్యోతిష్య విశ్లేషణ కూడా ఉంది. అది జరిగిన సంఘటనలో సమయాన్ని అనుసరించి కుజుడు మూడవ ఇంట్లో కేతువుతో కలిసి ఉండడంతో ఉగ్రవాదులు దూకుడుగా వారి కార్యక్రమాన్ని వాళ్ళు చేసేశారు. ఈ ఉగ్రవాద చర్యకు కుజుడు 8వ ఇంట్లో శని కారణమయ్యాడు. ఇంకా చంద్రుడు మరియు బృహస్పతితో కలిసి రాహువు ఎలాంటి పాత్ర పోషిస్తుందో మనందరికీ తెలుసు. కుజుడు, రాహువు మరియు కేతువుతో కలిస్తే వచ్చే విపత్తు హత్యాకాండ రూపాన్ని చిత్రీకరించవచ్చు. రాహువు, చంద్రుడు మరియు బృహస్పతితో కలిసి ఉన్నప్పుడు కుజుడు కేతువు యొక్క కోణం చంద్రుని ఉనికికి విదేశీ దాడికి దారితీస్తుందని పై సంఘటనను మనం విశ్లేషించుకోవచ్చు. ఓకే, దాన్ని మనం గురించి మనం తెలుసుకున్నాం. ఇంకా మరొక ఉదాహరణ చూసినట్లయితే అక్టోబర్ 7, 2023 సాయంత్రం 6:30 గాజా ఇజ్రాయెల్ వివాదం. గాజా స్ట్రిప్ నుండి పాలస్తీనా మిలిటెంట్లు గ్రూపులు ఇజ్రాయెల్పై పెద్ద ఎత్తున దాడి ప్రారంభించాయి. పాలస్తీనా దాడిలో పాల్గొన్న సంస్థల్లో హమాస్, ఇస్లామిక్ జిహాద్ మరియు Democratic Front for the Liberation of Palestine ఉన్నాయి. ఈ దాడిలో 1400 మంది కంటే ఎక్కువ మంది మరణించారు. సుమారు 4000 మందికి గాయపడ్డారు. మరియు ఇజ్రాయెల్ గడ్డపై 199 మంది బందీలుగా ఉన్నారు. ఇది మనకు తెలిసిన ఇటీవల జరిగిన సంఘటన. ఈ గాజా ఇజ్రాయెల్ వివాదంలో జ్యోతిష్యానికి సంబంధించిన అంశాన్ని చూసినప్పుడు అవే గ్రహస్థితులు, కుజు కేతువులు, శని శుక్రులు, కోణదృష్టి, చంద్రుడు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి పైన జరిగిన అమెరికాపై జరిగిన ఉగ్రవాద దాడిని బలపరుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇంకా మనకు తెలిసి ఆ తర్వాత ముంబైలో జరిగిన ఉగ్రవాద దాడి కానీ, హైదరాబాద్ జరిగిన లుంబిని పార్క్, గోకుల్ చాట్ మరియు దిల్సుఖ్ నగర్లో సాయి మండపం దగ్గర జరిగినటువంటి దాడుల్లో కానీ పై పిశాచ యోగాన్ని పూర్తి స్థాయిలో బలపరుస్తున్నాయి. ఇంకా మీకు ఆధారాలు కావాలంటే అయోధ్య రామాలయం మే 1వ తారీఖు 1528వ సంవత్సరంలో సాయంత్రం 6:54 సమయంలో కుజకేతువుల సంయోగంలో మొదటిసారి అయోధ్య రామాలయంపై దాడి జరిగింది. మరొక ఉదాహరణ, సోమనాథస్వామి టెంపుల్ పైన 11 సార్లు దాడి జరిగింది. ఆ 11 సార్లలో వరుస 4 సార్లు జరిగినటువంటి సంఘటనలో పైన చెప్పబడిన కుజకేతువులు, శని శుక్రులు, కోణదృష్టి, చంద్రుడు, రాహు ప్రభావం పిశాచ యోగంలోనే జరిగింది. ఇంకా మరొక ఉదాహరణ, వారణాసి క్షేత్రం పైన వరుసగా 3 సార్లు దాడి జరిగింది. ఆ దేవాలయంపై దాడి జరిగినప్పుడు ఆ సమయంలో కూడా కుజకేతువుల సంయోగమే ఉండడం గమనార్హం. సూర్య మహామార్తాండ టెంపుల్లో జరిగిన దాడులు కూడా కుజ కేతువుల సంయోగమే ఉంది.
మధురలో శ్రీకృష్ణ జన్మ మందిరంపై జరిగినటువంటి సమయంలో కూడా కుజకేతువుల సంయోగమే ఉండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇటీవల కాలంలో హంపి దేవాలయంపై 28 ఆగస్ట్ 1565వ సంవత్సరంలో సాయంత్రం 6 గంటల సమయంలో దేవాలయాల కూల్చివేత జరిగింది. ఆ సమయంలో కూడా కుజకేతువుల కలయికే ఆలయ కూల్చివేతలకు కారణమైంది. ఓవరాల్గా ఇజ్రాయెల్, ముంబై, అమెరికా, హైదరాబాద్ ఆ పైన చెప్పినటువంటి దేవాలయాల కూల్చివేతల్లో ఆనాటి గ్రహస్థితులు బద్ధ పిశాచ యోగ ప్రభావం చేత జరిగిన దుస్సంఘటనలు రాబోయే జూలై 24వ తేదీ 2025 సాయంత్రం 4:41 ఏర్పడే కుండలి జాతకంలో ఎలాంటి ఉపద్రవాలు తీసుకొస్తుందో మనం చూద్దాం. ఎంతవరకు ఈ అంశాలని తెలుసుకొని రాబోయే ఉపద్రవాలు ఏంటి అనే అంశాలపై మనం చర్చించుకునే ప్రయత్నిద్దాం. ఓవరాల్గా జూలై 24వ తేదీ సాయంత్రం ఏర్పడేటువంటి పిశాచ యోగం ప్రభావం చేత భారతదేశంలో ఏదైనా ఒక ప్రాంతంలో ఉగ్రవాద దాడులు జరగడానికి అవకాశాలు కానీ, ప్రజా నష్టం, ప్రాణ నష్టం జరిగేటువంటి సంఘటనలు కానీ, ఏదైనా జల ప్రణయం లాంటిది వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చూద్దాం. మరొక కొత్త అంశంతో భవిష్యవాణి మీ ముందుకు వస్తుంది. మరొక భవిష్యవాణి కార్యక్రమంలో మీ ముందుకు వస్తుంది సంస్కృతి టీవీ. నమస్కారం.